ఆంధ్రప్రదేశ్‌లో బుధవారం నూతన ప్రభుత్వం కొలువు తీరింది. TDP అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయగా, Janasena చీఫ్ Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ఈ క్షణం కోసం లక్షలాది మంది అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశారు. ప్రత్యేకించి కాపు సామాజిక వర్గానికి ఇది పండుగ రోజు. తెలుగు రాష్ట్రాల రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు తమ వర్గానికి చెందిన నేత సీఎం అవుతారని వారు దశాబ్దాలుగా నిరీక్షించారు. Megastar Chiranjeevi Prajarajyam Party పెట్టినప్పుడు ఈ కమ్యూనిటీ అంతా ఏకమై ఆయనకు అండగా నిలిచినా అప్పటి రాష్ట్ర పరిస్థితుల్లో పీఆర్పీకి నిరాశాజనక ఫలితాలే వచ్చాయి. పవన్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ప్రజారాజ్యం పార్టీని మెగా పవన్ అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. 2008 ఎన్నికలకు ముందు Megastar Chiranjeevi ప్రజారాజ్యం పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి దూకారు. తనను ఇంతటి వాడిని చేసిన ప్రజలకు ఏదైనా చేయాలనే లక్ష్యంతో ముందుకు కదిలారు. రాజకీయ దిగ్గజాలు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డిలతో తలపడటం ఆషామాషి వ్యవహారం కాదని తెలిసినా చిరంజీవి రిస్క్ చేశారు. ఆ పార్టీ యువరాజ్యం విభాగానికి అధ్యక్షుడిగా Pawan Kalyan వ్యవహరించారు. 2009 Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికల సమయంలో పీఆర్పీ అభ్యర్థుల తరపున ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. తన ఉద్రేకపూరిత ప్రసంగాలతో ఉర్రూతలూగించారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ నేతలను పంచలూడదీసి పరిగెత్తించి కొట్టాలంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. కానీ ఆ ఎన్నికల్లో పీఆర్పీ అట్టర్ ఫ్లాప్ అయింది. కేవలం 18 స్థానాల్లోనే విజయం సాధించిన చిరు తర్వాత పార్టీని నడపటం సులువు కాదని గ్రహించి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. అందుకు ప్రతిఫలంగా రాష్ట్ర కేబినెట్లో బెర్తులతో పాటు తను రాజ్యసభకు ఎన్నికై అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ కేబినెట్లో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇది పవన్ మనసులో బలంగా నాటుకుపోయింది. విలీనాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన పవన్ అన్నయ్య నిర్ణయం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ప్రజారాజ్యం విలీనం తర్వాత 2 ఏళ్ల పాటు చిరంజీవితో పవన్ మాట్లాడలేదని ఇండస్ట్రీ టాక్. అయినప్పటికీ ఆయన మనసు మాత్రం సమాజం, ప్రజల చుట్టూనే తిరిగిందే. ఇలాంటి సమయంలో కేంద్రంలోని యూపీఏ సర్కార్ ఉమ్మడి Andhra Pradesh విభజనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడాన్ని పవన్ వ్యతిరేకించారు. సమైక్యాంధ్రకు గట్టి మద్దతుదారుడైన ఆయన రాష్ట్ర విభజన ప్రక్రియ ముగిసిన తర్వాత Janasena పార్టీని స్థాపించారు. 2014లో ఎన్నికలకు పెద్ద సమయం లేకపోవడం, అప్పటి రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా అపార అనుభవం, పాలనా దక్షత ఉన్న చంద్రబాబు సీఎం కావాలనే ఉద్దేశంతో TDP, BJP లకు మద్దతు తెలిపి కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. ఎన్నికల తర్వాత పవన్ సినిమాల్లో బిజీ కావడంతో ఆయనపై వైసీపీ నుంచి ఎన్నో విమర్శలు వచ్చాయి. Pawan Kalyan పవర్ స్టార్ కాదు, ప్యాకేజీ స్టార్ అని, ఇది ప్రజారాజ్యం 2 అని, చిరంజీవి పార్టీ పోస్ట్ పెయిడ్ అయితే తమ్ముడి పార్టీ ప్రీపెయిడ్ అంటూ కమెంట్లు వచ్చాయి. TDP ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినప్పటికీ ఉద్దానం కిడ్నీ బాధితుల తరపున, రాజధాని రైతుల తరపున Pawan Kalyan పోరాడారు. కానీ 2018 మార్చిలో జరిగిన Janasena ఆవిర్భావ సభలో చంద్రబాబుకు, TDP కి, BJP కి వ్యతిరేకంగా ఆయన ప్రసంగించడంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. ప్రత్యేక హోదా అడిగితే ప్యాకేజీ పేరిట పాచిపోయిన లడ్డూలు ఇచ్చారంటూ తీవ్రంగా విమర్శించారు. కేంద్రంపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని, తాను ఎంపీల మద్దతును కూడగడతానని పవన్ ముందుకొచ్చారంటే ఆయనలోని ఫైర్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. TDP BJP కూటమిలోంచి బయటికి వచ్చి 2019 అసెంబ్లీ ఎన్నికల్లో బీఎస్సీ వామపక్ష పార్టీలతో పొత్తు పెట్టుకుని పవన్ ఎన్నికల బరిలోకి దిగారు. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చేందుకు పవన్ ఒంటరిగా పోటీ చేస్తున్నారని వైసీపీ ప్రచారం చేసింది.
కానీ ఈ ఎన్నికల్లో Janasena కు చేదు ఫలితాలొచ్చాయి. Pawan Kalyan పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోగా కేవలం ఒకే ఒక్క చోట గెలుపొందిన ఆ ఎమ్మెల్యే తర్వాత జై జగన్ అనేశాడు. అయినప్పటికీ కృంగిపోకుండా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాటాలు చేసి తన సొంత డబ్బును కౌలు రైతులను ఆదుకునేందుకు ఇచ్చారు. పార్టీని నడిపేందుకు సినిమాలు చేశారు. వాటి విడుదలకు సైతం జగన్ ప్రభుత్వం అడ్డంకులు సృష్టించింది. అయినప్పటికీ తట్టుకుని నిలబడ్డారు Pawan Kalyan. ఆయన చేసిన పోరాటాలు జనంలోకి విస్తృతంగా వెళ్లాయి. 2019 నాటి తప్పులు చేయకుండా TDP BJP లతో పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు వ్యూహాలు, మోడీ చరిష్మా, తమ సమ్మోహన శక్తితో కూటమి అపూర్వ విజయం సాధించడంలో తిరుగులేని పాత్ర పోషించారు. అంతేకాకుండా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు కావలసిన సీట్లను ఏపీ నుంచి అందించేంతగా ప్రభావితం చేసేలా రాజకీయ వ్యూహాలను రచించడమే కాకుండా సఫలమయ్యారు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా మంత్రి పదవితో పాలనకు సిద్ధమయ్యారు.